హాయ్ అండి అందరికీ. ఇవి చూడండి పచ్చెనక్కాయలు. మా ఆయన మా చేనులో పండినటి పీక్కొని వచ్చినాడు. నేనైతే ఇక్కడ కొన్నే చూపిస్తున్నాను, మా పిల్లలన్నీ బయటకు ఎత్తుకొని పోయినారు. ఇవి పచ్చి చింతకాయలు, ఎంతమందికి ఇష్టము చూడండి పచ్చి చింతకాయలు. ఇది చూడండి గోంగూర మా చేనులోదే. ఇది కూడా నేను కానీ మీకు కొంచెమే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి తోటాకు చూడండి,
దొకకు
తోటాకు, గోంగూర, పచ్చింతకాయలు,
బొంగర కాయలు.
ఇవేమో చెనక్కాయలు. ఎంతమందికి ఇష్టం పచ్చెనక్కాయలు కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా పచ్చింతకాయలు తిన్నారా? చూడండి. హాయ్ అండి అందరికీ. ఇవి చూడండి పచ్చెనక్కాయలు. మా ఆయన మా చేనులో పండినటి పీక్కొని వచ్చినాడు. నేనైతే ఇక్కడ కొన్నే చూపిస్తున్నాను, మా పిల్లలన్నీ బయటకు ఎత్తుకొని పోయినారు. ఇవి పచ్చి చింతకాయలు, ఎంతమందికి ఇష్టము చూడండి పచ్చి చింతకాయలు. ఇది చూడండి గోంగూర మా చేనులోదే. ఇది కూడా నేను కానీ మీకు కొంచెమే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి తోటాకు చూడండి,
దొకకు
తోటాకు, గోంగూర, పచ్చింతకాయలు,
బొంగర కాయలు.
ఇవేమో చెనక్కాయలు. ఎంతమందికి ఇష్టం పచ్చెనక్కాయలు కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా పచ్చింతకాయలు తిన్నారా? చూడండి. చూడండి ముల్లంగడ్డలు కూడా మా చేనులోటివే. పక్కన మా పిల్లలు అల్లరి చేస్తూ అరుస్తూ ఉన్నారు.